శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದ ಮಗೆ ಮಂಗಳವ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ ಚತುರವಿಧ ರಸರೂಪತಾನಾಗಿ ಮನಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಂಹನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವ ನೀವ ಹರಿ. మన హరికథామృతసారం పాఠంలో భోజన రస విభాగ సంధి యందు నిన్నటి రోజున వాసుదేవను అన్నదొడు అనేటటువంటి పదవ పద్యాన్ని చెప్పుకున్నాము. ఈరోజు పదకొండవ పద్యం. అగణితాత్మ సుభోజన పదార్థಗಳ ಒಳಗೆ ಅಖಂಡವಾದೊಂದಗಳಿನೊಳನಂತಾಂಶನಿಂದಲಿ ಖಂಡನೆಂದೆನಿಸಿ ಜಗದಿ ಜೀವರ ತೃಪ್ತಿಪಡಿಸುವ ಸ್ವಗತ ಭೇದ ವಿವರ್ಜಿತನ ಈರ್ಬಗೆಯ ರೂಪವನರಿತು ಭುಂಜಿಸಿ ಅರ್ಪಿಸವನಡಿಗೆ.
ಅಗಣಿತಾತ್ಮ ಸುಭೋಜನ ಪದಾರ್ಥಗಳ ಒಳಗೆ ಅಖಂಡವಾದೊಂದಗಳಿನೊಳನಂತಾಂಶದಿಂದಲಿ ಖಂಡನೆಂದೆನಿಸಿ ಜಗದಿ ಜೀವರ ತೃಪ್ತಿಪಡಿಸುವ ಸ್ವಗತ ಭೇದ ವಿವರ್ಜಿತನ ಈರ್ಬಗೆಯ ರೂಪವನರಿತು ಭುಂಗಿಸಿ ಅರ್ಪಿಸವನಡಿಗೆ. ಪ್ರತಿಪದಾರ್ಥము. ಅಗಣಿತಾತ್ಮ ಸುಭೋಜನ ಪದಾರ್ಥಗಳೊಳಗೆ ಅಖಂಡವಾದ ಒಂದು ಅಗಳಿನಳು ಒಂದೊಂದಗಳಿನಳು ಅನಂತಾಂಶನಿಂದಲಿ ದಿಂದಲಿ ಖಂಡನೆಂದೆನಿಸಿ ಜಗದಿ ಜೀವರ ತೃಪ್ತಿಪಡಿಸುವ ಸ್ವಗತ ಭೇದ ವಿವರ್ಜಿತನ ಈರ್ಬಗೆಯ ರೂಪವನರಿತು ಭುಂಜಿಸಿ ಅರ್ಪಿಸು ಅವನಡಿಗೆ. ప్రతిపదార్థం. అగణితాత్మ లెక్కింపరాని అనంత రూపములు కలవాడు, లెక్కించుటకు సాధ్యము కాని అనంత రూపములు కలవాడు. సుభోజన పదార్థಗಳొಳಗೆ అనిషిద్ధమైన భోజన వస్తువులందు, అంటే నిషిద్ధము కానటువంటి, అంటే తినడానికి యోగ్యమైనటువంటి భోజన వస్తువులందు అఖండ ఏకరూపముగాను ಒಂದು అగళినొಳು ఒక్కొక్క మెతుకునందు అనంతాంశದಿಂದలి లెక్కలేనన్ని అంశ రూపములతో ఖండనెంది ఖండనెనిసి ఖండనామకుడై ఉండి జగతి జగత్తునందు జీవర జీవులను తృప్తిపడిసువ తృప్తి పొందునట్లు చేస్తాడు భగవంతుడు. స్వగత భేద వివర్జితన తనకును తన ఇంద్రియములకును తనకును తన అవతారములకును తనకును తన రూపములకును భేదములేనట్టి భగవంతుని ఈర్బగెయ రెండు విధములైన రూపములను, అంటే ఖండాఖండములనడి రెండు విధములైనటువంటి రూపములను అరితు తెలుసుకొని భుంగిసి భోజనము చేసి అవనడిగే అతని చరణములకు అర్పిసు సమర్పించు సమర్పింపుము. ఇక తాత్పర్యము. లెక్కించుటకు సాధ్యము కాని అనంత రూపములు కల శ్రీహరి యోగ్యమైనటువంటి భోజన పదార్థములందు అఖండ రూపిగా ఉంటూ మరియు ఒక్కొక్క మెతుకునందు అనంత అంశరూపములతో ఖండశబ్దవాచ్యుడై ఉండి జగత్తులో ఉన్నటువంటి జీవులకు తృప్తినిస్తాడు.
తనకును తన అంశములకును, తనకును తన గుణములకును, తనకును తన ఇంద్రియములకును, తనకును తన అవతారములకును, తనకు తన రూపములకు భేదము లేదు. అటువంటి భేదము లేనటువంటి భగవంతుని ఈ ఖండాఖండ రూపములను తెలుసుకొని భోజనం చేసి, ఈ భోజనం అనేటటువంటి ప్రక్రియ భగవంతుని పూజ అని నీవు ఈ భగవన్ భోజనం అనేటటువంటి ఈ భగవత్ పూజ ప్రక్రియను భగవంతుని చరణారవిందములకు సమర్పించుము అని తాత్పర్యం. ఇక విశేష వివరణ. అగణితాత్మ అంటే లెక్కించుటకు సాధ్యము కానన్ని అనంతానంత రూపములు కలిగినటువంటి వాడు అని. భగవంతుడు అనంతానంత రూపములు కలిగి ఉన్నాడు, అనంతానంత నామములు కలిగి ఉన్నాడు, అనంతానంత గుణములు కలిగి ఉన్నాడు భగవంతుడు. అందుకే అగణితాత్మ లెక్కించుటకు సాధ్యము కానన్ని కానన్ని రూపములు కలిగినటువంటి వాడు అని మనకు ఇక్కడ జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ఈ అగణితాత్మ అనేటటువంటి శబ్దము భగవంతుని విశిష్టమైనటువంటి వైశిష్ట్యమైనటువంటి గుణాన్ని తెలియజేస్తుంది. అంతేకాకుండా అగణితాత్మ సుభోజన పదార్థಗಳ ಒಳಗೆ ಅಖಂಡವಾದೊಂದು ಅಗಳಿನೊಳನಂತಾಂಶದಿಂದಲಿ ఖండనెందెనిసి. ఈ మూడు పంక్తులు చాలా అర్థములు కలిగినటువంటిది. ఇది ఈ అగణితాత్మ అనేటటువంటి శబ్దము అనేకార్థములను బహుముఖార్థములు కలిగినటువంటిది. ఇక్కడ భుజించేటటువంటి జీవులున్నారు, భోజన పదార్థములు ఉన్నాయి. భుజింపనటువంటి జీవులే ఈ జగత్తునందు లేరు. ఖాద్య చోష్య లేహ్య పేయ ఈ నాలుగు విధములైనటువంటి పదార్థములలో ఏదో ఒక పదార్థాన్ని భుజించేటటువంటి జీవులు ఉన్నారు. రెండు పదార్థాలు లేదా నాలుగు పదార్థాలు భుజించేటటువంటి జీవులు ఉన్నారు. కానీ ఏమీ భుజింపనటువంటి జీవులంటూ ఈ జగత్తునందు లేరు. ఈ జీవులు అనంత సంఖ్యాకులు.
కాబట్టి ఈ జగత్తునందు ఆహారము స్వీకరించనటువంటి జీవులే లేరు. జీవులు ఎంతమంది అనంటే అనంత సంఖ్యాకులు. జీవులు ఇంత అని లెక్కించడానికి సాధ్యము కానంతమంది అనంత జీవరాశులు ఉన్నారు. ఈ అనంత జీవరాశికి ప్రతి ఒక్క జీవునికి భగవంతుడు బింబరూపి అయి ప్రతి ఒక్కరి హృదయ కమలమునందున్నాడు. కాబట్టి ఈ బింబరూపి అయినటువంటి భగవంతుని అంశములు అనంతములు. ప్రతి ఒక్క జీవి యందు ఒక్కొక్క బింబరూప బింబరూపాన్ని దాల్చి వారి కొరకు వారి హృదయ కమలంలో ఉన్నాడు. కాబట్టి భగవంతుని అంశములు కూడా అనంతముగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఈ అగణితాత్మ అనేటటువంటి శబ్దాన్ని జగన్నాథదాసుల వారు ప్రయోగించారు అని చెప్పడానికి ఇది ఒక వివరణ. ఇక రెండవది భోజన పదార్థములు. ఇవి ఖండ రూపములు, అఖండ రూపములు అని రెండు రకాలు. అన్నము అఖండ రూపము, అన్నమునందలి మెతుకులు ఖండ రూపములు. ఈ ఖండ రూపములైనటువంటి మెతుకులన్నీ కలిసి అఖండ రూపమైనటువంటి అన్నమవుతూ ఉన్నది. అన్నములో మెతుకులు ఖండ రూపాలుగా ఉన్నట్లే ఒక ధాన్యము పిండితో చేసినటువంటి రొట్టె యందు, ముద్ద యందు వానిలో ఉన్నటువంటి ధాన్యపు సూక్ష్మములైనటువంటి కణాలు ఖండరూపాలు. ఈ ఒక్కొక్క పిండిలోని కణమునందు భగవంతుని ఖండరూపాలున్నాయి. ఇట్లు భగవంతుడు అగణితాత్ముడై ఉన్నాడు అని ఇంకొక విధరణ ఉదాహరణ. ఇక ఇదే విధంగా వ్యంజనములు అంటే చారు, కూర, పులుసు, పచ్చడి ఇవన్నీ మొదలైనటువంటివి అఖండ రూపాలు. వాటిలో ఉన్నటువంటి ఉప్పు, చింతపండు, కాయగూరలు మొదలైనటువంటివి ఖండ రూపాలు. వీని యందు కూడా అంటే మనము తినేటటువంటి చారు, కూర, పులుసు, పచ్చడి మొదలైనటువంటి వ్యంజనములందు కూడా భగవంతుని ఖండాఖండ రూపములు అనంతంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి అతడు అగణితాత్ముడు. ఇవే కాకుండా ఆయా భోజన పదార్థములందు ఒక్కొక్క భోజన పదార్థానికి ఒక్కొక్క అభిమాని దేవత ఉన్నారు. వారి యందును ఆ అభిమాని దేవతల యందును భగవంతుడున్నాడు. ఈ విధంగా కూడా భగవంతుడు అగణితాత్ముడు. ఇక భగవంతుడు ప్రతి జీవికి నేను ఇప్పుడే చెప్పినట్లుగా బింబరూపిగా ఉండటం వలన అనంత సంఖ్యాకులైన సంఖ్యాకులుగా అయిన జీవులు ఉండటం వలనను కూడా భగవంతుడు అగణితాత్ముడు. అంటే అగణితాత్మ అనేటటువంటి ఒక శబ్దానికి ఇంత అర్థముంటూ ఉన్నది. అగణితాత్మ సుభోజన పదార్థಗಳ ಒಳಗೆ ಅಖಂಡವಾದೊಂದಗಳಿನೊಳು అనంత అంశದಲ್ಲಿ, అఖండ రూపంగా ఒక సేరు తప్పేల అన్నమునందు అఖండంగా, ఆ అన్నములో ఉన్న మెతుకులలో ఖండరూపాలుగా, ఒక్కొక్క దానియందు ఒక్కొక్క మెతుకునందు లెక్కలేనన్ని అంశరూపములతో ఖండ శబ్దవాచ్యుడై అఖండ శబ్దవాచ్యుడై ఆయా పదార్థములందు ఉండి ఈ జగత్తులో ఉన్నటువంటి జీవులను వారు ఏ ఏ పదార్థాలను స్వీకరిస్తారో ఆయా పదార్థములందు తాను ఉండి వారికి తృప్తిని ఇస్తూ ఉన్నాడు. ఆ పదార్థము తిని తృప్తిని భగవంతుడు ఆ తృప్తిని ఇవ్వకపోతే మనకు ఆ పదార్థము తిన్న అనుభవం కానీ ఆ రుచి ఆస్వాదన కానీ తృప్తి కానీ రాదు. ప్రాకృత పదార్థము మనకు తృప్తిని ఇవ్వదు, భగవంతుడిస్తాడు. ఆయా పదార్థములు ఖండాఖండ రూపములతో అనంతానంత రూపములతో భగవంతుడు ఉండి జీవునికి తృప్తిని ఇస్తున్నాడు. స్వగత భేద వివర్జితన అంటే భగవంతునికి భగవంతుని రూపములకు, భగవంతునికి భగవంతుని అవయవములకు, భగవంతునికి భగవంతుని గుణములకు, భగవంతునికి భగవంతుని అనంతానంత రూపములకు భేదము లేదు. భగవంతుడు స్వగత భేద వివర్జితుడు అంటే భగవంతునికి మనకు కన్ను, ముక్కు, నోరు ఉన్నది. ఈ ఇంద్రియాలు ఒక్కొక్క పనిని మాత్రమే చెయ్యగలవు. ఇంద్రియములు వేరు, మనము వేరు. కన్ను తినే పనిని చెయ్యజాలదు, చెయ్యి నడిచే పనిని చెయ్యజాలదు, కాలు తినే పనిని చెయ్యజాలదు. మనకు ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క పనిని చెయ్యటానికి పరిమితమై ఉంటే భగవంతుడి అన్ని ఇంద్రియములు అన్ని పనులను ఏకకాలంలో చెయ్యగలిగేటటువంటి శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వాడు అచింత్యాద్భుత శక్తి సంపన్నుడు భగవంతుడు. భగవంతుడు కన్నుతో చూడగలడు, సృష్టి చేయగలడు, లయ చేయగలడు, తినగలడు, నడవగలడు, ఈ జగద్ వ్యాపారాన్ని చెయ్యగలడు ఒకే కాలంలో, ఏకకాలంలో. కాబట్టి భగవంతునికి భగవంతుని గుణములకు, ఇంద్రియములకు, భగవంతుని రూపములకు, భగవంతుని అవతారములకు అతనికి భేదము లేదు. స్వగత భేద వివర్జితుడు.
అని చెప్తూ ఉన్నారు. అభేదం ఉన్నది. ఇదే విషయమే మనం చెప్పుకున్నాం. త్రివిక్రమ పండితాచార్యుల వారు వాయుస్థుతిని రచించి మధ్వాచార్యుల వారికి ఇచ్చినప్పుడు దానిని మధ్వాచార్యుల వారు చూచి ఇది కేవలము వాయుస్థుతి కాకూడదు, శ్రీహరి వాయుస్థుతి కావాలి అని చెప్పి లక్ష్మీ నరసింహ నఖస్తుతిని పాంత్వస్మాన్ పురుహూత అనేటటువంటి రెండు శ్లోకాలను రచించి సంపుటాకారంగా దీనిని శ్రీహరి వాయుస్థుతిగా చదివి భక్తులు వారి మనోభీష్టాలను నెరవేర్చుకోవాలి అని ఆశ్వాసనను ఇచ్చారు. అక్కడ నరసింహస్వామిని స్తోత్రం చెయ్యకుండా నరసింహస్వామి నఖములను స్తోత్రం చేశారు మధ్వాచార్యుల వారు. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహే తన్నో నారసింహ ప్రచోదయాత్ అని. కాబట్టి భగవ లక్ష్మీ నరసింహస్వామి నఖములను స్తోత్రం చేయటం చేత మధ్వాచార్యుల వారు మనకు చెప్పినటువంటి ప్రమేయ రహస్యం ఏమిటి అని అంటే, భగవంతునికి భగవంతుని అవయవములకు భగవంతునికి భగవంతునిలోని ఉన్న ప్రతి కణమునకు భేదము లేదు. భగవంతునికి ఎంత శక్తి ఉన్నదో భగవంతుని నఖములకు అంతే శక్తి ఉన్నది అనే తత్వాన్ని నిరూపించారు. అదే స్వగత భేద వివర్జితన, అదే విషయాన్ని జగన్నాథదాసుల వారు చెబుతూ ఇటువంటి స్వగత భేద వివర్జితుడైనటువంటి ఈ భగవంతుని ఈర్బగయ అంటే ఈ ఖండాఖండములనేటటువంటి రెండు రూపముల జ్ఞానాన్ని పొంది భగవంతుడు ఈ విధంగా భోజన పదార్థములందుంటూ ఉన్నాడు ఖండాఖండ రూపములతో అని తెలుసుకొని జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనము చేసి, ఈ భోజనము చేయటము అనేటటువంటిది ఒక భగవంతుని పూజ, ఒక యజ్ఞము అని భావించి ఆ పూజను చివరికి మనం ఎలా పూజ చేస్తే యస్యస్మృత్యాచ అని చెప్పి భగవంతునికి సమర్పిస్తామో శ్రీకృష్ణార్పణమస్తు అని, అదేవిధంగా ఈ విధంగా జ్ఞానానుసంధాన పూర్వకంగా భోజనం చేసి ఆ భోజనం అనేటటువంటి ప్రక్రియను అర్పిసు అవనడిగే భోజనం చేసి ఆ భోజనం చేసే ప్రక్రియను భగవత్ పూజగా యజ్ఞంగా భావించి భగవంతుని చరణారవిందములకు సమర్పించు శ్రీకృష్ణార్పణమస్తు అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ మొత్తానికి చెప్పడం ఏమిటి అంటే, మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా భోజనము చెయ్యటం అనేటటువంటిది భగవంతుని పూజ. కేవలము మన నాలుక రుచిని తీర్చుకోవడానికో దేహాన్ని పోషించడానికో కాదు, అది భగవంతుని ఒక పూజ, వైశ్వానర నామక యజ్ఞము అని చెప్పటమే ఇక్కడ తాత్పర్యము. భోజనం చేసే ప్రక్రియలో భగవంతుని వ్యాపారము భోజన పదార్థములందు, మనయందు, భోక్తృవందు, భోజ్య పదార్థములందు భగవంతుని వ్యాపారము సన్నిధానము ఇంత ఉన్నది అని మనకు ఈ పద్యంలో తెలియజేశారు అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.